హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కొబ్బరి రొట్టె అనమాట అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలంటే ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి వరినూక అనమాట అండి. ఈ వరినూక అనేది మనం బియ్యం కడిగి ఆరబెట్టుకుని మిల్లు పట్టించుకోవచ్చండి ఇలా రవ్వలాగా. లేదంటే మనకి రెడీమేడ్గా కూడా ఇలా వరినూక అనేది మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతూ ఉంటుందండి. తీసుకు తెచ్చుకున్నా సరే అండి. నేను వచ్చేసి ఒక గ్లాసు రవ్వ అయితే తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్స్ చేసుకోవడం కోసం ఒక పెద్ద బౌల్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఈ బౌల్లోకి మనం రవ్వ తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ గ్లాసు రవ్వని కూడా ఈ బౌల్లోకి అయితే వేసేసుకోవాలండి. ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు అయితే తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఇలా ఒక గంట సేపు అయితే నానబెట్టుకోవాలండి. ఈ పచ్చిశనగపప్పు అనేది ఇలా నానితే చాలా బాగుంటుందండి. ఈ నానబెట్టిన శనగపప్పులోంచి వాటర్ అయితే తీసేసుకుని ఇప్పుడు వాటర్ లేకుండా ఈ శనగపప్పును అయితే రవ్వలోకి అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు కొబ్బరి తురుము అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక కొబ్బరికాయలోని సగం పాటు మాత్రమే ఇలా మిక్సీ పట్టుకుని అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా నిలువుగా కట్ చేసి అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకును కూడా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే చిన్న అల్లం ముక్కను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇలా కొత్తిమీర వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమం అంతా కూడా మనకి మంచిగా బాగా కలిసేటట్టుగా ఈవెన్గా మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇవి వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మొత్తం బాగా కలిసేటట్టుగా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం మిగిలిన ప్రాసెస్ అయితే చేద్దాము. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకునండి. ఇందులోకి ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకోవాలండి.
మనం తీసుకున్న ఒక గ్లాసు రవ్వకి ఇలా రెండు గ్లాసుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. రవ్వ రవ్వలాగా లేకుండా మంచిగా సాఫ్ట్గా కుక్ అవుతుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా రెండు గ్లాసుల వాటర్ అయితే తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఈ వాటర్ బౌల్ అయితే పెట్టుకుని ఇప్పుడు ఈ వాటర్ని మనం మంచిగా మరిగించుకోవాలన్నమాట అండి. ఈ వాటర్లోకి ఇప్పుడు మనం రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. మనం తీసుకున్న రవ్వలోకి ఎటువంటి సాల్ట్ వేయలేదు కాబట్టి మనం ఈ వాటర్లోనే సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ వాటర్ అనేది ఇలా చక్కగా బాగా మరగాలన్నమాట అండి. ఇలా మరిగిన ఈ వాటర్ని రవ్వ కొబ్బరి మిశ్రమం పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ మిశ్రమంలోకి అయితే ఈ వేడి నీళ్ళు అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా తీసుకున్న వేడి నీళ్ళు మొత్తం అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి గరిటె పెట్టుకుని మంచిగా కలుపుకోవాలండి. నేను వచ్చేసి వరినూకతో ప్రిపేర్ చేస్తున్నాను కదండి. మీకు కావాలనుకుంటే గోధుమ రవ్వతో కానీ గోధుమ నూకతో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. సేమ్ ప్రాసెస్ అండి. వరినూక బదులు గోధుమ రవ్వ కానీ గోధుమ నూక కానీ వేసుకోవాలండి, అంతే. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వరినూకతో చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటుందండి. మనకి టిఫిన్గా కూడా తీసుకోవచ్చు, అలాగే స్నాక్గా కూడా తీసుకోవచ్చండి ఈ రెసిపీ అనేది. చూసారు కదా, ఇలా చక్కగా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి కాసేపు పక్కన పెట్టేసుకోవాలండి. అలా మూత పెట్టేసి వదిలేయకుండా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి. వాటర్ అంతా పైకి తేరిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూసారు కదా, ఒక అరగంట తర్వాత అయితే ఈ విధంగా అయితే రెడీ అయిందండి. చూసారు కదా, రవ్వ అయితే చక్కగా నానిందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం మిగిలిన ప్రాసెస్ అయితే చేద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత మనం ఈ ఆయిల్ అనేది బాండీ చుట్టూ ఇలా అంచుల వెంబట కూడా స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా తిప్పుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది చక్కగా వేడవ్వాలండి. ఇలా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పక్కన పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అయితే ఒకసారి బాగా కలుపుకుని అప్పుడు వేసుకోవాలండి. మనకి వాటర్ అనేది పైకి తేలిపోకుండా మంచిగా ఈవెన్గా కలుస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా చక్కగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకోవాలండి.
మనం ఈ రొట్టె ప్రిపేర్ చేసుకోవడం కోసం మందపాటి కడాయి అయితే పెట్టుకోవాలండి. పల్చంది పెట్టుకున్నారంటే మనకి తొందరగా మాడిపోతుంది అనమాట అండి. అడుగంతా నల్లగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా మొత్తం మిశ్రమం అంతా వేసేసుకున్న తర్వాత గరిటె పెట్టి తిప్పకూడదండి. ఓన్లీ పైన మాత్రమే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. చూసారు కదా, ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకుని చిన్న మంట మీద మాత్రమే కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, మనకి మంచిగా కుక్ అవుతుంది కదండి. చూసారు కదా, మంచిగా ప్రిపేర్ అవుతుంది కదండి. ఇప్పుడు మూత పెట్టేసి మరి కాసేపు అయితే ఉడికించుకుందామండి. మనకి రొట్టె చక్కగా బాగా కాలాలన్నమాట అండి. చూసారు కదా, మంచిగా కాలింది కదండి. చూస్తుంటేనే తెలుస్తుంది కదండి. సైడ్లో మనకి బ్రౌన్ కలర్ అయితే వచ్చింది కదండి. మనకి చుట్టూ బ్రౌన్ కలర్ అయితే రావడం చూసారు కదండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనకి రొట్టె అనేది చక్కగా కాలిందని అర్థమండి. ఈ విధంగా కాలిన తర్వాత మనం గరిటెతో ఇలా చుట్టూ ఈ విధంగా స్క్రాప్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా చుట్టూ కూడా అనుకుంటే మనకి రొట్టె అనేది చక్కగా మంచిగా వస్తుందండి. ఇప్పుడు ఈ రొట్టెని మనం తిరగేసుకోవడం కోసం దీని మీద ఒక ప్లేట్ అయితే వేసుకుని ఇలా తిరగేసి బోర్లించారంటే మనకి రొట్టె అనేది చక్కగా వస్తుందండి. మీకు కావాలనుకుంటే రెండో సైడ్ కూడా కాల్చుకోవచ్చండి. నేనైతే వన్ సైడ్ మాత్రమే కాల్చుకున్నానండి. చూసారు కదా, మనకి రవ్వ కొబ్బరి రొట్టె అయితే చాలా బాగా వచ్చింది కదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇది టిఫిన్గా కానీ లేదంటే స్నాక్ టైంలో కూడా తీసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట అండి. ఎవరైనా ఈ విధంగా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేశారంటే రెగ్యులర్గా ఇదే చేస్తూ ఉంటారనమాట అండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. సరేనా అండి, ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.